ఇదిగోండి, ఈమె మా ఇంటి వరలక్ష్మి అండి. మామూలుగా అయితే అండి, ఇదిగోండి, ఇది మా దేవుడి గది. నాకు భలే ఇష్టమండి మా దేవుడి రూమ్ అంటే. నాకు ఇంటి మొత్తంలో మా ఇంట్లో నేను ప్రత్యేకంగా కట్టించుకున్నా ఈ రూమ్ని. ఈ టైల్స్ ఇవన్నీ అండి ఓం అని ఉంటాయి, ప్లస్ దీపాల్లాగా ఉంటాయి ఈ టైల్స్, ఆ దేవుడి టైల్స్. నేను ఇంటి మొత్తాన్ని తీయకపోయినా వీడియో దేవుడి గదిని మాత్రం ఖచ్చితంగా తీయాలండి, నాకు ఇష్టంగా కట్టించుకుంది కాబట్టి. ఇక్కడ దేవుడివి టైల్స్ పెట్టించామండి పైన, దేవుడి టైల్స్. ఇంకా ఇక్కడ వచ్చేసి మామూలుగా కింద పటాలు పెట్టుకుంటాం. ఇది అమ్మవారు, ఏ దేవుడి పూజ అయితే ఆ దేవుడిని పెడతాను నేను ప్రతిసారి. ఇది మా దేవుడి రూమ్ అండి, కింద ఇట్లా ఉంటుంది. అమ్మవారిని ఇట్లా పక్కన కూర్చోబెడతానండి, ఎందుకంటే దానికి ఒక కారణం ఉంది. నేను ఇట్లా స్ట్రైట్గా పెట్టను అమ్మవారిని ఎప్పుడు. నేను ప్లాస్టిక్ది ఒకటి అంతకుముందు ఉండేదండి, అది ఈసారి పెట్టలేదు నేను. లక్ష్మీ అమ్మవారు ఇది చెక్కతో చేసిందండి. ఇది నేను అదే పనిగా ఈ అమ్మవారిని కొన్నాను. ఇది మొదలండి, ఈమె మెయిన్ అన్నమాట. ఈ చెక్కతో తయారు చేసింది ఇది లక్ష్మీ అమ్మవారు. చాలా బాగుంటుందండి, గంధం కలర్లో ఉంటుంది ఇది విగ్రహము. నేను ఈ బీరువాలో దాచిపెట్టుకొని వరలక్ష్మి వ్రతం అప్పుడల్లా తీసి పెడుతుంటా. పెట్టి దానికి మెయిన్ పూజ చేస్తాను అన్ని. వెనకుండేది మా నాన్న ఇచ్చిన అష్టలక్ష్మిది శ్రీచక్రం అండి. శ్రీచక్రము అమ్మవారి తోటి అంటే చాలా విశేషం. అది మా అక్క చెల్లెలందరికీ మా నాన్న ఇచ్చాడు, అది ఆయన జ్ఞాపకార్థం అనమాట. ఆ అమ్మవారికి పూజ చేస్తాం మేము ప్రతిసారి. కాబట్టి వెనక శ్రీచక్రంతో శ్రీచక్రం అండి ఇది. శ్రీచక్రానికి అష్టలక్ష్ములు. ఇది మా నాన్న ఇచ్చిందనమాట. దీంట్లోనే మంత్రం కూడా రాసిందండి. కాబట్టి ఇది చాలా విశేషము, దీన్ని పూజ చేయడం అనేది. శ్రీచక్రం ఇంట్లో ఉంటే చాలా నిష్టగా ఉండాలండి. వాళ్ళు ఏదన్నా దాన్ని పూజించే వాళ్ళకు పవర్ వస్తుందండి. శ్రీచక్రం యొక్క గొప్పతనం, వాళ్ళ నోటితో ఏదన్నా జరిగిపోతుందండి, అది మాత్రం వాస్తవము. నేను తెలిసి తెలియక కొన్నిసార్లు కొంతమందిని నిందిస్తుంటా, అది వాళ్ళకి ఖచ్చితంగా తగులుతుందండి. తర్వాత నేనే బాధపడతా, ఒరే నేను ఎందుకు నిందించా వాళ్ళని అని. మరి అది ఏ శక్తి ప్రభావమో నాకు తెలియదు. ఇంకా మా సుబ్రహ్మణ్య స్వామి అండి, నా మెయిన్ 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 గాడ్ అండి ఈయన. ఈయనంటే నాకు ఇంకా పిచ్చి భక్తి అండి. భక్తిలో కూడా చిన్న రేంజ్ ఉండదు, అంత భక్తి ఆయన అంటే. ఆయన ఎప్పుడు ఇలా పీఠము అలా పద్మం లాంటి దాంట్లోనే పెడతాను విగ్రహము. ఇంకా మిగతా అమ్మవారు ఆదిపరాశక్తి కూడా నాకు ముఖ్యమండి, ఆదిపరాశక్తి పటము. ఇంకా ఈవెంట్ని పక్కన ఎందుకు పెట్టానంటే, మాకు యాక్చువల్గా వరలక్ష్మి వ్రతం లేదండి. వరలక్ష్మి వ్రతం లేని వాళ్ళు ఇప్పుడు అదొక పెద్ద ఫ్యాషన్ లాగా వరలక్ష్మి వ్రతం చేసేసుకుంటున్నారు.
అది కొంతమందికి కలిసి వస్తుంది, కొంతమంది కలిసి రాదండి. అది ఖచ్చితంగా అండి, మనకి ఇళ్ళలో లేకపోతే కలిసి రాదు. నేను ఖచ్చితంగా చెప్తాను, మీరు పొరపాటున కూడా చేయకండి అలాగా. ఎందుకంటే నేను ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. మనకు లేనిది మనం చేయకూడదు. ఒకసారి నేను చేయాలని అనుకున్నానండి. అనుకున్నప్పుడు నేను మా ఆడబిడ్డ వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతానికి వెళ్ళి అది చూసేసి దారిలో అనుకున్నా నేను కూడా చేయాలి అమ్మవారికి అని. దారిలో అనుకొని ఇంటికి వచ్చామండి. మా వారు పక్క రోజు పొద్దునే స్కూల్కి వెళ్ళారు. చెట్లలోకి ఏదో పనుండి వెళ్ళారండి, అంటే గ్రౌండ్లోకి వెళ్ళగానే ఆయన మాట పడిపోయింది. మాట పడిపోయి మనిషి కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. అక్కడ చూసిన పక్కన టీచర్లు పోయి ఆయన్ని తీసుకెళ్ళి హాస్పిటల్లో చేర్పించారండి. ఇంకా ఆ తర్వాత ఆయన వైద్యం చేయించుకొని ఇంటికి వచ్చాడు. ఇట్లా నాకు మాట పడిపోయింది, మా టీచర్లు చూపించారు అని. ఇంకా వెంబడే అమ్మవారికి దండం పెట్టుకున్నానండి. నేను జీవితంలో వరలక్ష్మి వ్రతం చెయ్యను, నన్ను ఇలాగే ఉండని, నువ్వెంత ఇస్తావో నాకు అంత చాలు అమ్మా, నాకు జరిగిపోయేంత ఇస్తున్నావు నువ్వు, నాకు అదే చాలు, నాకు ఎక్కువ వద్దు. వరలక్ష్మి వ్రతం మ్యాక్సిమం అండి డబ్బుల కోసమే చేస్తారండి. ఆమె ఐశ్వర్యాలను ఇయ్యాలనుకుంటే చేయకపోయినా ఇస్తుందండి. ఆమెని కొలవాలనుకుంటే మనసు చాలండి, మనసు చాలు, మనసులో భక్తి చాలు. కాబట్టి నేను ఆమెని నాకు ఒక ప్రతిరూపం కావాలి అన్న కోరిక నాకు, అందుకని ఈ చెక్కది కొనుక్కున్నాను నేను. పర్మనెంట్గా ఉండాలి ఒకటి అమ్మవారని. ఆమె అమ్మవారిలాగా మనసులో పెట్టుకొని నేను జస్ట్ పూజ చేస్తానండి. వరలక్ష్మి వ్రతంలాగా వ్రతం చేయను. వ్రతం వేరు, పూజ వేరు. వ్రతం వేరు, పూజ వేరు. నేను అమ్మని బొమ్మ పెడతా, వెనక వాళ్ళు బిందె లాంటిది ఇస్తారండి ఈ బొమ్మ వెనక. కానీ నేను దాంట్లో నీళ్లు పోయాను. నీళ్లు పోయకూడదు, తమలపాకు వేయకూడదు, ఏం చేయకూడదు. ఉట్టి బిందెకు నేను ఈ రూపాన్ని ఇలా పెట్టి అలంకరించుకుంటాను. అలంకార ప్రియురాలు ఆమె. ఆమె లక్ష్మీదేవికి ఎంత అలంకారం చేస్తే అంత ఆనందం. కాబట్టి ఆ మొహం అండి ఎంత కళగా ఉందో చూడండి, నాకు అట్లాగే చూస్తూనే ఉంటాను నేను. కాబట్టి అలాగ అలంకరించుకొని చూసుకుంటుంటా. నేను నా తృప్తి కోసం చేసుకునే పూజ అండి ఇది. ఇది అమ్మవారి ప్రతిరూపాన్ని నా తృప్తిగా చూసుకోవడానికి నేను చేసుకుంటాను. ఇదిగోండి, ఇదండి విగ్రహము. దీంట్లో మీకు స్పెషల్గా కావాలంటే జూమ్ చేసి చూడండి, కళ్ళు సహజత్వాన్ని కనిపిస్తాయి. ఈ విగ్రహం అందుకే నాకు చాలా నచ్చిందండి. నేను ఫస్ట్ సారి పూజ చేసినప్పుడు నేను గమనించాను. మీరు కళ్ళ వైపు చూడండి జూమ్ చేసి, రియల్ కళ్ళలాగా ఉంటాయి ఆమె ఈ విగ్రహంలో, ఈ చెక్క విగ్రహంలో. అదే నేను చాలాసార్లు గమనించానండి. ఈ బొమ్మ పెట్టి పూజ చేస్తున్నప్పటి నుంచి నాకు బాగానే ఉందండి. నాకు అష్టైశ్వర్యాలు అవసరం లేదు, ఐశ్వర్యాలు ఉంటే చాలు. అంటే అష్టైశ్వర్యాలు అంటే ఆరోగ్యము, సంపద, మనకు విద్య, ఇంకా ధనము, ఇంకా ధాన్యము, సౌభాగ్యము, వీటన్నిటినీ కలిపి అష్టైశ్వర్యాలు అంటారు. నాకు సౌభాగ్యం ఉండి, ధనం ఉండి, ధాన్యం ఉంటే చాలండి. విద్య కూడా కావాలండి. కాబట్టి ఇలాంటి మన ముఖ్యమైనవి మాత్రమే కావాలనుకోవాలి. కాబట్టి అష్టైశ్వర్యాలను ఇచ్చే అష్టలక్ష్మీదేవిని, వరలక్ష్మీదేవిని ఈరోజు పూజించుకోవడం చాలా విశేషమండి. కాబట్టి ఆవిడకి నేను వస్త్రాలు సమర్పించుకుంటాను. ఇవే వస్త్రాలు మేము కట్టుకుంటాం ఈరోజు. మార్నింగ్ దేవుడి పూజలో పెట్టి ఆఫ్టర్నూన్ నుంచి కట్టుకుంటానండి. ఇదిగోండి, ఇది సాయంత్రం దీపారాధన చేసి తర్వాత బట్టలు కట్టుకుంటాము, కొత్త బట్టలు. పూజ చేసుకుంటాము, టెంకాయ కొట్టుకుంటాం. అంతవరకేనండి మా పూజ, అది చాలు. ఓకేనా? బాగుందా?